అవసాన దశలో ఉన్న ఒక తండ్రి తన ఏకైక కుమారుణ్ణి దగ్గరికి పిలుచుకొని ఇలా అన్నాడు: ప్రియమైన కుమార, నీకు వారసత్వంగా విడిచి వెళ్ళడానికి నేను ఏ విధమైన సంపదలు కూడబెట్టలేకపోయాను. కానీ నేను జీవితాంతం నా వృత్తి పట్ల నిజాయితీగా, ప్రామాణికంగా ఉన్నానని మాత్రం నమ్మకంగా చెప్పగలను. కాబట్టి నేను నీకు ఆశీర్వాదం ఇస్తున్నాను. నువ్వు జీవితంలో ఎల్లప్పుడూ సంతోషంగా, విజయవంతంగా ఉంటావు. నువ్వు ఏది తాకినా బంగారంగా మారుతుంది అని ఆ తండ్రి చెప్పాడు. అప్పుడు అతను కృతజ్ఞతతో నమస్కరించుకొని భక్తితో తన తండ్రి పాదాలను తాకాడు. తండ్రి ప్రేమగా కుమారుడి తలపై చేయి వేసి సంతృప్తిగా, ప్రశాంతంగా తుది శ్వాస విడిచాడు. ఇప్పుడు ఇంటి ఖర్చులు చూసుకోవడం కొడుకు బాధ్యతగా మారింది. ఇక తను ఒక తోపుడు బండిపై ఒక చిన్న వ్యాపారాన్ని మొదలుపెట్టాడు. ఆ వ్యాపారం కాలంతో పాటు క్రమంగా అందుకున్న తరువాత ఒక చిన్న దుకాణాన్ని కూడా కొన్నాడు. క్రమంగా తన వ్యాపారం విస్తరించసాగింది. త్వరలోనే నగరంలోని శ్రీమంతులు మరియు ధనవంతుల జాబితాలో చేరిపోయాడు. ఇదంతా కూడా తన తండ్రి యొక్క ఆశీర్వాద ఫలితమేనని అతను బలంగా విశ్వసించాడు. తన తండ్రి ఎన్ని కష్టాలు వచ్చినా సహనాన్ని విడిచిపెట్టలేదు, విశ్వాసాన్ని కానీ ప్రామాణ్యతని కానీ కోల్పోలేదు. అందువల్లనే ఆయన మాటలకు అలాంటి శక్తి ఉండి ఆయన ఆశీర్వాదాలు ఫలించాయి. తను ఎప్పుడూ అందరికీ అలా చెబుతూ తన విజయానికి తన తండ్రి ఆశీస్సులే కారణమని చెబుతూ ఉండేవాడు. ఒకరోజు ఒక మిత్రుడు తనతో ఇలా అడిగాడు, నిజంగా నువ్వు చెబుతున్నట్టే నీ తండ్రి అంతటి శక్తివంతుడే అయితే తానెందుకు అభివృద్ధి చెందలేదు మరియు అతను ఎందుకు సంతోషంగా జీవించలేకపోయాడు అని అడిగాడు. అప్పుడు ఇతను, మా నాన్న శక్తివంతమైన వ్యక్తి అని నేను చెప్పడం లేదు, కానీ ఆయన ఆశీస్సులు చాలా శక్తివంతమైనవి అని నేను చెబుతున్నాను అన్నాడు. ఎప్పుడు తన తండ్రి ఆశీర్వాదం గురించి మాట్లాడుతూ ఉండడం వలన అందరూ అతనికి తండ్రి ఆశీర్వాదం అని పేరు పెట్టారు. అయినా అతను దానిని పట్టించుకునేవాడు కాదు. తన తండ్రి ఆశీర్వాదానికి తను అర్హుడిగా మారగలిగితే అదే తనకు గొప్ప గౌరవంగా భావించేవాడు. అలా సంవత్సరాలు గడిచిపోయాయి. ఇప్పుడు తన వ్యాపారాన్ని విదేశాలకు కూడా విస్తరింపజేశాడు. ఎక్కడ వ్యాపారం చేసినా పెద్ద లాభాలు గడించేవాడు. అయితే ఒకసారి అతను ఇలా అనుకున్నాడు, నేను ఎప్పుడు కూడా లాభాలనే ఆర్జిస్తున్నాను, ఒకసారి నష్టాన్ని కూడా అనుభవించాలి అని కుతూహలపడ్డాడు. ఒక నష్టపోయే వ్యాపారాన్ని తనకు సూచించమని తన స్నేహితుణ్ణి అడిగాడు. అప్పుడు ఆ స్నేహితుడు, వీడు విజయము డబ్బు చూసుకుని చాలా గర్వపడుతున్నాడు, వీడికి ఖచ్చితంగా నష్టపోయే వ్యాపారాన్ని సూచించాలి అనుకున్నాడు. అప్పుడు భారతదేశం నుండి లవంగాలను కొనుగోలు చేసి వాటిని ఆఫ్రికాలోని జాంజిబార్కు సరఫరా చేసి అక్కడ విక్రయించమని సలహా ఇచ్చాడు. అప్పుడు ఇతనికి తన మిత్రుడి ఆలోచన చాలా బాగా నచ్చింది. ఎందుకంటే జాంజిబార్ లవంగాలకు ప్రసిద్ధి. అవి అక్కడి నుండి భారతదేశానికి దిగుమతి చేయబడతాయి. ధర కూడా పది పన్నెండు రెట్లు ఎక్కువగానే అమ్ముడవుతుంది. కాబట్టి వాటిని ఇక్కడ కొనుగోలు చేసి జాంజిబార్లో గనక విక్రయిస్తే ఖచ్చితంగా నష్టమే వస్తుంది. తన తండ్రి ఆశీర్వాదాలు తనకి ఎంతవరకు సహాయపడతాయో చూడడానికి దీనిని ప్రయత్నించాలని అనుకున్నాడు. ధన్యవాదములు.